ఈరోజు అయితే స్పెషల్ ఎల్లిపాయ కోడిగుడ్డు మిరం. ఈ ఎల్లిపాయ కోడిగుడ్డు మిరంలోకి అయితే 3 ఎగ్స్కి 3 చిన్న సైజు ఎల్లిపాయలను అయితే తీసి పెట్టుకోవడం జరిగింది. ఈ ఎల్లిపాయ కోడిగుడ్డు మిరం అయితే రెడీ చేసుకోవడానికి ఇలా ఒక రోల్లో అయితే ముందు వెల్లిపాయలను అయితే తీసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే క్రిస్టల్ సాల్ట్, దొడ్డుప్పు ఉంటే దొడ్డుప్పు లేదా సన్న ఉప్పు ఉంటే సన్న ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మనం 3 కోడిగుడ్లు ఉన్నాయి కాబట్టి కారం పొడి అయితే ఎల్లిపాయ కారంలో కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటినైతే మనం మంచిగా అయితే దంచి పెట్టుకోవాలి. ఇలా ఎల్లిపాయ కారాన్ని అయితే మనం మెత్తగా దంచి పెట్టుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేసుకోని అవసరం లేదండి. ఎల్లిపాయలో ఉండే వాటరే మనకి ఇలా బయటకు వచ్చేసి ఇలా ముద్దలాగా అయితే తయారవుతుంది. ఇలా అయితే మంచిగా దంచుకున్న తర్వాత ఈ ఎల్లిపాయ కారాన్ని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఎల్లిపాయ కారాన్ని అయితే పక్కకైతే పెట్టేసుకోవాలి. అలాగే మనం కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే కొంచెం పక్కకైతే పెట్టుకోవాలి పోపులోకి. ఇలా ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని అయితే ఇందులో ఉండే వాటర్ మొత్తం ఆవిరయ్యే వరకు అయితే వేడి చేసుకోవాలి. ఇలా వాటర్ అనేది ఆవిరైపోయిన తర్వాత ఇందులోకి సరిపడంత ఆయిల్ అయితే తీసుకోవాలి. మన ఈ ఎల్లిపాయ కోడిగుడ్డు కారంలోకి అయితే కొంచెం ఆయిల్ అయితే పడుతుందండి. ఎందుకంటే కోడిగుడ్డు వేగాలి, దాంతోపాటు వెల్లిపాయ కూడా వేగాలి కాబట్టి ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యే వరకు అయితే వేడి చేసుకున్న తర్వాత కొంచెం పోపు గింజలు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర వేసుకొని ఆయిల్లో అయితే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకొని మంచిగా అయితే ఇలా ఆయిల్లో అయితే వేయించుకోవాలి.
తర్వాత ఇందులోకి ఈ కోడిగుడ్డుని అయితే కొట్టి పోసుకోవాలి. ఇలా ఎగ్ అయితే ఒక సైడు వేగిన తర్వాత కింద మాడకుండా అయితే దీన్ని మొత్తం తీసి ఇంకొక సైడ్ అయితే వేసుకోవాలి. ఈ తర్వాత ఈ గుడ్డునైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే, మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో ముక్కలుగా అయితే చేసేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి ఎగ్కి లైట్గా. దీని తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ ఎల్లిపాయ కారాన్ని ఈ కోడిగుడ్డుకి అయితే మంచిగా పట్టేటట్టు అయితే కలుపుకోవాలి. ఈ ఎగ్గులో ఈ ఎల్లిపాయ కారాన్ని అయితే కలిపి పెట్టుకొని ఇట్లా మంచిగా అయితే కలిపేసుకోవాలి. మనకు వేడి వేడిగా కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఇది మనం నార్మల్గా అయితే మనకు నోరు బాగలేనప్పుడు, కొంచెం ఫీవరిష్గా ఉన్నప్పుడు, ఏమి తినాలి అని అనిపించినప్పుడు అయితే మనకు ఈ కారం కారంగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మనకి స్మెల్ అయితే సూపర్గా వస్తుంది ఈ ఎల్లిపాయ కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.